అసలు ఇంట్లో ఉన్న మహిళలు ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు? ఇన్- ఇక్కడ కొంతమంది ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. అమ్మ నమస్తే, మీ పేరు?
నమస్తే అండి, శుభలక్ష్మి అండి.
అండ్ ఇక్కడ చాలా మంది అసలు ఎవరిని టచ్ చేసినా నవీనే గెలుస్తాడు అని అంటున్నారు. ఎందుకు బీజేపీ బీఆర్ఎస్ ఓటు వేయరా అసలు ఇక్కడ?
వేయరండి, నవీన్కే వేస్తారు.
ఎందుకని?
కాంగ్రెస్ పార్టీ లీడింగ్లో ఉంది ఇక్కడ, వాళ్ళకే వేస్తారు.
ఆ. ఉమ్.
ఎందుకంటే కమలం పార్టీ గురించి, జిఎస్టీ గురించి చాలా వరకు ఇది అవుతుంది.
ఉమ్.
కారు గురించి అంటే సగం రానే రాలేదు, ఒక్కనాడు కూడా వచ్చి చూసింది లేదు, చేసింది లేదు.
ఆ. అంటే ఎప్పుడు అసలు కనీసం మీ దగ్గరకు వచ్చి పబ్లిక్తో మాట్లాడరా?
ఎప్పుడు పబ్లిక్తో మాట్లాడడం కానీ ఏం లేదు.
ఉమ్. అండ్ ఎట్- ఇప్పుడు నవీన్ అంటే మీ అందరికి కూడా బాగా తెలుసు అని చెప్పి చెప్తున్నారు. అండ్ ఎట్లుంటది, గెలిస్తే ఖచ్చితంగా అట్లనే ఉంటారా, మారిపోతాడు అనుకుంటున్నారా?
ఆయన గెలిచినా మారడనే నమ్మకంతో ప్రజలందరూ ఆయన ఆదరిస్తున్నారండి.
ఉమ్.
వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా మంచి మీదే ఆధారపడి ఉన్నారు. అందరూ కూడా అందరూ మంచిగా చేస్తారు.
ఉమ్.
వాళ్ళ మిసెస్ కానీ, వాళ్ళ తమ్ముడు వెంకట కానీ, సార్ కానీ అందరూ మొత్తం శ్రీశైలం గారు కూడా ఇంటికి వెళ్తే మర్యాద ఇస్తారు, గౌరవంగా మాట్లాడతారు.
ఉమ్. ఉమ్.
ఆడవాళ్ళ పక్కన పక్షాన మంచిగా మాట్లాడతారు, గౌరవం ఉంది.
ఉమ్. ఉమ్.
ఆ నవీన్ దగ్గర పనిచేసే వాళ్ళు కూడా వాళ్ళ అసిస్టెంట్లు కూడాను బాగా గౌరవిస్తారండి.
ఉమ్.
అతని కోసం చాలామంది ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, పెద్ద పెద్ద మంత్రులు కానీ వస్తున్నారు అంటే ఓటు ఆయన గెలవడం అన్న దాని గురించి రావట్లేదండి, అతని మీద అభిమానం మీద వస్తున్నారు.
ఉమ్.
ఆయన సపోర్ట్ నవీన్కు ఉన్న సపోర్ట్ ఎప్పుడు నవీన్కు ఉంటుంది.
ఉమ్.
కంపల్సరీ నవీనే గెలుస్తాడు,
అంత చక్కగా బల్లగుద్ది చెప్తున్నారు.
కంపల్సరీనండి.
ఆ.
ఎందుకంటే నవీన్ మీద అంత నమ్మకం ఉందండి. కనిపించంగానే ఏ మనిషినైనా సరే ఆప్యాయతగా ఆదరించి మాట్లాడతారే తప్ప ఈమె ఎవరైనా కేర్లెస్గా చేయరు.
ఉమ్.
నవీన్
అంటే యూత్ అంటే అందరంటే వేరు, మహిళలు, గృహిణులు మీరు అందరూ కూడా అంత చక్కగా అసలు ఎలా మెచ్చుకుంటున్నారు ఇది ఎలా ఎలా?
మహిళలను కూడా ఒక తల్లిలాగా ఆదరించి ఇంటింటికి ప్రచారం, ఇప్పుడంటే ప్రచారం చేస్తున్నారు. ఒక మామూలు వ్యక్తి నవీన్ వేద అంటే ఒక మామూలు వ్యక్తి, ఆయన్ని సీట్ ఇవ్వడానికి చాలామంది అడ్డుకున్నారు.
ఉమ్.
అయినా సరే ఆయన సీఎం గారు సా మొత్తం ఎంక్వైరీ చేసి సర్వే చేసి ఆయన సీట్ ఇచ్చారు.
ఉమ్.
అది
అండ్ మహిళలందరూ కూడా చాలా క్లారిటీగా ఉన్నారు అయితే ఎవరికి ఓటు వేయాలని.
మహిళలే కాదండి, యూత్ పిల్లలే కానండి, అందరూ కంపల్సరీ కూడా ఆయన గెలవాలనే కోరుకుంటున్నారు. ఆయన గెలుస్తారు కూడా, హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంది.
ఉమ్. ఓకే, చూస్తున్నారు కదా, మహిళలు కూడా, ఇంట్లో ఉన్నటువంటి మహిళలు కూడా ధీమా వ్యక్తం చేస్తున్నారు, ఆయనే గెలుస్తాడు, ఆయనకు పార్టీలతో సంబంధం లేదు, వయసుతో సంబంధం లేదు, మహిళలకు అండగా నిలబడతారు, ఖచ్చితంగా మా ఓటు నవీన్కే అంటూ కూడా చెప్తున్నారు.
అది.